బాగున్నారు కదా. సో ఈరోజు వాగ్దానముగా ఇది మనం శనివారం కదా, దేవుని వాగ్దానముగా మీ ముందు రావటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఎవరైతే మీకు వీలు పడుతుందో ఈ టైంలో ఆన్లైన్లో వాగ్దానం జాయిన్ అవ్వండి, లేకపోతే రేపు మార్నింగ్ ఈ వాగ్దానం రిలీజ్ అవుతుంది కాబట్టి అప్పుడైనా మీరు చూడొచ్చు. చాలామంది బిడ్డలు మరి వాగ్దానం ఎందుకని మరి చాలా తక్కువగా చూస్తున్నారు, మరి నేను అక్కడ దగ్గర లేను అనుకుంటున్నారా? ఎక్కడున్నా ఒకటే కదా, దేవుని సన్నిధి ఎక్కడైనా ఉంటుంది. అమెరికాలో ఉన్న ఒకటే, యూఎస్లో ఒకటి, ఇండియాలో ఉన్న ఎక్కడైనా ఒకటే, దేవుని సన్నిధి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వాగ్దానాన్ని, దేవుని యొక్క మాటల్ని, అలాగే నేను చేస్తున్న మామూలుగా ప్రతి ఒక్క మాటని యూట్యూబ్లో మేము చేస్తున్న ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు దేవుని మాటలు వినండి. తద్వారా మీరు గొప్ప దేవుని మీరు పొందుకుంటారు. అలాగే ఒక పాట కూడా డిలీట్ చేసింది కదా, ఆ పాట కూడా వినండి, దేవుని పొందుకోండి. పాటలన్నీ కూడా దేవుని వాగ్దానం మాటలే కాబట్టి అవన్నీ కూడా మీరు ఆత్మబలం పొందుకుంటారు. సో ఈరోజు దేవుని వాగ్దానముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు సహాయాన్ని ప్రభుని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. ఈరోజు వాగ్దానముగా the book of Philippi, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ రాసిన పత్రిక 4:19. ఇది వచ్చేసి ఇది 181 పేజీలో ఉంది. 181 పేజీ ఉంది New Testament, 181 page New Testament. నేను చదువుతాను, మీరు గమనించి. ఫిలిప్పీ రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ రాసిన పత్రిక 4:19 చదువుతాను, గమనించండి. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరాన్ని తీర్చును. దేవుడు ఈ వాగ్దానం మీకు నెరవేర్చును కాక. దేని బిడ్డలారా, ఈ వాగ్దానం ఏంటంటే, నేను మూడు నెంబర్ చెప్తున్నా కదా, మన బుధవారం ఏం చెప్పాను వాగ్దానం, దేవుడు మనతో ఎప్పుడు తోడుగా ఉండాడు. దేవుడు మనకి అన్ని వేళలా నీ కష్టాల సమయంలో తోడుగా ఉన్న దేవుడు. నేను బుధవారం రోజు చెప్పిన దేవుడు మనకు తోడుగా ఉండడు, బుధవారం రోజు చెప్పిన వాగ్దానం. అలాగే గురువారం ఏం చెప్పిన, దేవుడు మన కాపాడుతాడు. నీ ఆపదలో శ్రమల్లో దేవుడు, నీ రాకపోకల్లో దేవుడు కాపాడుతున్న రెండో వాగ్దానం చెప్పాను. ఈరోజు ఇదే అంశంలో మీకు మూడో వాగ్దానం ఏంటంటే, దేవుడు మన ప్రభు అయిన యేసుకి తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మన ప్రతి ఒక్క అవసరము తీర్చును. దీని యొక్క స్పిరిచువల్ మీనింగ్, ప్రతి ఆత్మీయ మీనింగ్ మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక 5 నిమిషాలు ఉంటుంది కాబట్టి ఎక్కువగా మీరు ఎంతసేపు టైం మీరు స్పేర్ చేయండి, 5 నిమిషాలు కాన్సన్ట్రేషన్ వినండి. ఇక్కడ ప్రభు ఇప్పుడు అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఐశ్వర్యం అంటున్నాడు. ఆయన ఐశ్వర్యం అంటే ఏంటి? ఆయన భేదవాడు కాదు. నీ గురించి నా గురించి ఆయన తన ఐశ్వర్యం ఇవ్వటానికి, తన మహించోడు ఈయన లోకానికి, లోకరక్షణ ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి తన ఐశ్వర్యం చొప్పునంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన శ్రీమంతులకు దేవుడు. శ్రీమంతులకు దేవుడు అంటే తెలుసు కదా, శ్రీమంతులకు దేవుడు అంటే ఆయన దీవెనలు ఇచ్చేవాడు. ఆయన ఏమంటుంది? సకల ఆశీర్వాదానికి కారకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. నువ్వు ఏం కోరుకుంటున్నావు దేని బిడ్డలారా, అన్నీ కూడా ప్రభులో ఉన్నాయని నువ్వు నమ్మాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన సకల ఐశ్వర్యములకు ఆయన ఆధారం కలిగిన వాడు. ఆయన యందు అన్నీ ఉన్నాయి, సకల ఐశ్వర్యం ఆయనలో ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఆయన వెంబడించిన బిడ్డలందరూ కూడా దేవుడు ఎప్పుడు కూడా దేవుని ఇస్తూనే ఉంటాడు. నీవు ఎప్పుడైతే ఈ రోజు నుంచి నువ్వు ప్రభువైన యేసుక్రీస్తునందు ఆయన సంపూర్ణంగా నువ్వు ఆయన హృదయం నువ్వు చోటిచ్చావో, నువ్వు దేవుని పొందుకున్నట్టయితే దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మీ దగ్గర నుంచి ఆయన మీ ఇల్లు కోరుకోవట్లేదు, మీ బంగారం కోరుకోవట్లేదు, నీ ఆస్తి కోరుకోవట్లేదు. ఏం కోరుకుంటున్నాడు దేవుడు? కేవలం నీ హృదయాన్ని కోరుకుంటున్నాడు. నీ దశంభాగాన్ని కోరుకోవట్లేదు, నీ ఆస్తి కోరుకోవట్లేదు. కేవలం ప్రభువుకి కోరుకునేది ఏంటంటే ఆయన హృదయాన్ని కోరుకుంటున్నాడు. ప్రియమైన బిడ్డలారా, నీ హృదయాన్ని ప్రభువుకి అప్పగిస్తావా? ప్రభు ఎప్పుడైతే నువ్వు హృదయాన్ని ఏ నిమిషం అయితే నువ్వు ప్రభువుకు నీ హృదయాన్ని అప్పగించావో అప్పుడే నీలో ఉన్న శాపాన్ని మన ప్రభువైన యేసు మింగేసి నీకు దీవెనలు ఇచ్చాడు. దేవుడు నమ్ముతున్నా ఈ మాట. ఏ నిమిషం అయితే, ఏ సెకండ్ అయితే నువ్వు ప్రభువైన యేసుక్రీస్తు అని ఆయన సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించావో ఆ అంగీకర రోజు నుంచే దేవుడు మీ శాపాన్ని అన్నింటినీ ఆయన మింగివేసి, కలువరి శిలువలో మింగివేసి మీకు దీవెనలే దయచేశాడు. ప్రియమైన బిడ్డలారా, ఆ దీవెనలు ఎలా ఉంటాయి అంటే దేవుడు మీ యొక్క భౌతిక సంబంధమైన, ఆర్థిక సంబంధమైన, భూలోక సంబంధమైన, పరలోక సంబంధమైన ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని దేవుడు మీకు ఇవ్వాలని ఎప్పుడు కూడా కోరుకుంటాడు. ఎందుకంటే నువ్వు యేసుక్రీస్తు నీ హృదయాన్ని ప్రభువుకు నువ్వు అప్పగించావా? నీ హృదయాన్ని ప్రభువుకు చోటు ఇచ్చావా? ఎప్పుడైతే నువ్వు నీ హృదయాన్ని ప్రభువుకు చోటు ఇచ్చావో దేవుడు ఏం చేశాడంటే మీలో ఉన్న శాపాన్ని ఆయన మింగివేసి మీకు దీవెనలు దయచేశాడు. ఆ దీవెనల వల్ల దేవుడు ఏంటంటే ఇచ్చే వాగ్దానం ఏంటంటే మీ యొక్క ప్రతి అవసరం, ఏం అవసరం కోరుకుంటున్నావు దేని బిడ్డారు? మీ అబ్బాయి మీ అమ్మాయి యొక్క పెళ్ళిళ్ళు కోరుకుంటున్నావా? నీ అబ్బాయి ఉద్యోగం కోరుకుంటున్నావా? నీ సొంత ఇల్లు కోరుకుంటున్నావా? అయ్యా దైవజనం అప్పుల బాధలు మేము భరించలేక కోరుకుంటున్నావా? శంబళం విడుదల కాలం కోరుకుంటున్నావా? ఏం కోరుకుంటున్నావు దేవుని బిడ్డ? అలాగే మాకు కారు కోరుకుంటున్నావా? అయ్యా బైక్ ఉందండి, బైక్ మా కారు కోరుకుంటున్నావా? ఏమి కోరుకుంటున్నావో దేవుని నమ్మ స్తోత్రం చెప్పండి. దేవుడు ప్రతి ఒక్క అవసరాన్ని దేవుడు మీ జీవితాల్లో నెరవేర్చిన ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రభువుకి నీ హృదయం నువ్వు చోటిచ్చావా? ఈ రోజున ఒక మంచి నిర్ణయం తీసుకో. నీ హృదయం ప్రభువుకి చోటు ఇవ్వు, ఆయన నువ్వు వెతుకు. ఎప్పుడు నీ హృదయం చోటుకిచ్చావో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి, ఆయన మీ యొక్క ప్రతి ఒక్క అవసరమును నెరవేర్చి తద్వారా మీ జీవితాల్లో ఎప్పుడు కూడా మీ గొప్ప దీవెనలు దయచేసి మీ జీవితాన్ని ఆనందం సంతోషం దేవుడు నింపుతాడు. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితం నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. So ఈరోజు చిన్న ఒక పల్లవి పాడతాను, వినండి. పాట పల్లవి చిన్నది ఎక్కువే కదా, ఇంకా టైం ఉంది కాబట్టి ముగించేస్తాను. చిన్న పాట పాడతాను. నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే యేసయ్యా, నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే యేసయ్యా, ఊహించలేని ఆశ్చర్యకార్యములతో ఏ కొదువు లేక నన్ను కాచుచుంటివి. ఊహించలేని ఆశ్చర్యకార్యములతో ఏ కొదువు లేక నన్ను కాచుచుంటివి. కష్టాలెన్ని వచ్చినా కరువులెన్ని కలిగినా నీ చేతి నీడ ఎప్పుడు నన్ను వీడిపోదు. వందనం యేసయ్యా నీకే వందనం యేసయ్యా, నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే యేసయ్యా, నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే యేసయ్యా. జీవం గల మీకు వందనాలు తండ్రి, గొప్ప తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఈరోజు వాగ్దానం ద్వారా మీతో మాట్లాడిన అయ్యా, మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి బాబా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా యేసయ్యా, అయ్యా మేము నాయన అయ్యా నిన్ను నమ్మిన బిడ్డలకు బాబు నాయన, నీ మీద ఆధారపడిన బిడ్డలకు బాబు నాయన ప్రతి ఒక్క అవసరాన్ని బాబా నెరవేర్చుతానని చెప్పి ఉన్నారు తండ్రి బాబా. నీ గొప్ప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా. ఈరోజు ఆన్లైన్ ఎంతమంది బిడ్డలు అయితే దేవుని వాగ్దానం వింటున్న బిడ్డలందరూ బాబా మీరే పాప మీరు దర్శించండి పాప, వారి హృదయాన్ని మీరు తాకండి పాప నాయన. బిడ్డలు పాప ఏమి కోరుకుంటున్నారు పాప, వారి హృదయాలు పాప, వారి మనసులు ఏమి కోరుకుంటున్నారు పాప, బిడ్డలు పాప వారి యొక్క ప్రతి అవసరాన్ని పాప మీరే పాప నెరవేర్చి పాప నాయన. అయ్యా బిడ్డలందరి జీవితాలు పాప నాయన, అయ్యా ఆర్థికంగా నాయన, అయ్యా భూలోకంలో పరలోకాలు పాప ప్రతి ఒక్క అవసరం పాప తీర్చి పాప బిడ్డల జీవితాన్ని మనస్సును నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. ఈరోజు ఎంతమంది బిడ్డలు ఆన్లైన్ పాప దేవుని వాక్యం వింటున్న బిడ్డలందరూ పాప మీరు దర్శించండి పాప, వారి హృదయాన్ని మీరు తాకండి పాప. బిడ్డల వారి చే పనులు ఉద్యోగాలు బిజినెస్లో తోడుకొని సహాయం చేయండి బాబా. వారి మార్గాల్ని కృప చూపండి బాబా. మెండైన దీవెన దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామమున తండ్రి మీరు మిక్కిలి వినయం అడిగి వేడుకుంటున్నాం మా పరంగా. Amen. God bless you. Will meet tomorrow morning 6 o'clock. అప్పటి వరకు మీ అందరూ కూడా మీరు ప్రభు యేసు మీ అందరికీ మీరు శుభం తెలియజేస్తున్నాను. అందరూ వాగ్దానం అందరూ కూడా క్రమం తప్పకుండా వాగ్దానం మీరు అందరూ కూడా వినండి, చదవండి, ధ్యానించండి. ఈ వాగ్దానాలు అన్నీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ జీవితాల్లో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.